ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో జూలై నెలలో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో జరిగే విశేష ఉత్సవాల గురించి తెలుసుకుందాము. జూలై 4వ తేదీ మొదటి శుక్రవారము, జూలై 11వ తేదీ రెండవ శుక్రవారము, జూలై 18వ తేదీ మూడవ శుక్రవారము, జూలై 25వ తేదీ నాలుగవ శుక్రవారం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు తిరుచి ఉత్సవం సందర్భంగా మాడ వీధుల్లో గజవాహనంపై విహరించనున్న అమ్మవారు శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో జూలై 3 గురువారము, జూలై 30 బుధవారం తేదీలలో హస్తా నక్షత్రం సందర్భంగా శ్రీ సూర్యనారాయణ స్వామి వారు సాయంత్రం 5 గంటలకు తిరుచ్చిపై భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. జూలై 16 బుధవారం దక్షిణాయన పుణ్యకాలం సందర్భంగా సాయంత్రం 5 గంటలకు తిరుచ్చిపై మాడ వీధుల్లో విహరించనున్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారు శ్రీ సుందర రాజస్వామి ఆలయంలో జూలై 16 బుధవారము ఉత్తరాభాద్ర నక్షత్రం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు తిరుచ్చిపై మాడ వీధిలో విహరించనున్న శ్రీ సుందరరాజ స్వామివారు. శ్రీ బాలకృష్ణ స్వామి ఆలయంలో జూలై 21 సోమవారంన రోహిణీ నక్షత్రం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు తిరుచ్చిపై విహరించనున్న శ్రీ కృష్ణ స్వామి వారు. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో జూలై 1 మంగళవారము ఉదయం 8 గంటలకు అష్టాదళ పాద పద్మారాధన సేవ. జూలై 9 బుధవారము 8 గంటలకు అష్టోత్తర శత కలశాభిషేకము. జూలై 4 మొదటి శుక్రవారము, జూలై 11 రెండవ శుక్రవారము, జూలై 18 మూడవ శుక్రవారము, జూలై 25 నాలుగవ శుక్రవారం తేదీలలో శుక్రవారం సందర్భంగా ఉదయం 7 గంటలకు వస్త్రాలంకరణ సేవ అభిషేకము.